హాయ్, అందరికీ నమస్తే. నా పేరు Gayam Venkata narayana reddy. నేను జెడ్ఆర్యూసీసీ మెంబర్గా ఉన్నాను. ముఖ్యమైన విషయం, ఈ నెల ఇరవై ఐదవ తేదీ అంటే ఎల్లుండి మార్కాపురంలో మాలపాటి వెంకటరెడ్డి గారు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. వారికి మనందరం తరపున పెద్ద ఎత్తున పాల్గొని అందరం కలిసి వారికి అభినందనలు, ఆశీర్వాదాలు అందజేయాలని మొట్టమొదటిగా కోరుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి రాష్ట్ర మంత్రులు, జిల్లా ఎమ్మెల్యేలు, అనేక మంది ప్రజాప్రతినిధులు, వేలాది మందిగా ప్రజలు తరలి వస్తున్నారు. మన అన్న శ్రీ కందుల narayana reddy గారు ఆయన చొరవ తీసుకొని ఈ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తూ ఉన్నారు. ఈ ఈ తదనంతరం నాదొక చిన్న విన్నపం ఏమంటే, త్వరలో ఏర్పడబోయే మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని భవిష్యత్ అవసరాల దృష్ట్యా వెలుగొండ ప్రాజెక్టు ముఖ్యంగా దాని అవసరం రీత్యా మార్కాపూర్ జిల్లాలో కలపాలని చెప్పేసి మనం కోరాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. వీలైతే ఆ రోజు ఎంపీ గారికి, ఇతర రాష్ట్ర మంత్రివర్యులు, మన జిల్లా మన్ ఇన్ఛార్జి మంత్రి అయిన ఆనం నారాయణ రామనారాయణ రెడ్డి గారికి, గొట్టిపాటి రవి గారికి, వీళ్ళందరికీ కూడా వినతి పత్రాలు అంద అందజేయాలని కోరుకుంటా ఉన్నాను. మీరు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే మనకు తెలుసు, శ్రీశైలం మన పక్కలోనే ఉండి ఉన్నప్పుడు అటువంటి మండల అటువంటి గ్రామాల్ని మనం మన అవసరాల రీత్యా వాళ్ళ అన్నీ ఇక్కడే ముడిపడి ఉన్నాయి కాబట్టి వాళ్ళ పొలాలు కావచ్చు, వాళ్ళ వివాహ సంబంధాలు కావచ్చు, లేదంటే వాళ్ళ స్థలాలు కావచ్చు, లేదంటే వ్యాపారం కావచ్చు, మార్కాపూర్తో ముడిపడి ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడే కోర ఇక్కడే కలవాలని చెప్పేసి ఆశిస్తున్నారు. కాబట్టి ఆ రకంగా శ్రీశైలం మార్కాపూర్లో కలిసినట్లయితే చాలా బాగుంట బాగుంటుంది అనే అభిప్రాయం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఈ అంశాన్ని వాళ్ళ పెద్దల దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే మన హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో అది నంద్యాల జిల్లాలో ఉంది. రాబోయే రోజుల్లో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడే ప్రమాదం ఉంది. పారకమంతా మార్కాపురం, ప్రకాశం జిల్లాలో ఉండి హెడ్ రెగ్యులేటర్ నంద్యాల జిల్లాలో ఉంటే భవిష్యత్తులో రైతులు అనేక సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశాన్ని త్వరితగతిన పరిశీలించి మార్కాపురం జిల్లాలో శ్రీశైలం మండలాన్ని విలీనం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you.